బోటకపు హామీలతో అధికారం చేపట్టిన కూటమి నేతలను ఎక్కడికక్కడ నిలదీయాలని పాణ్యం మాజీ ఎమ్మెల్యే, నంద్యాల జిల్లా వైసీపీ అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి ప్రజలకు సూచించారు. పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా వైసీపీ పోరుబాటలో భాగంగా నంద్యాలలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం విద్యుత్ శాఖ అధికారులకు కాటసాని వినతిపత్రం సమర్పించారు. ఓవైపు పెరిగిన విద్యుత్ ఛార్జీలు, మరోవైపు ఆకాశాన్ని అంటిన నిత్యావసరాల ధరలతో సామాన్యుడిపై మోయలేని భారం పడిందన్నారు. పెంచిన ధరలను వెంటనే తగ్గించాలని కాటసాని డిమాండ్ చేశారు.
75 నియోజకవర్గాల్లో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ లోకల్ ఇన్ఛార్జీలతో మొత్తం ఈ ధర్నా చేయడం జరుగుతుంది. పెంచిన ఛార్జీలకు నిరసనగా ఖచ్చితంగా తగ్గియాలనే ఉద్దేశంతోనే ఈ ధర్నా చేయడం జరుగుతుంది. దగ్గర దగ్గర 15,000 కోట్ల రూపాయలు ఈ ఒక 6 నెలల్లోనే ప్రజల మీద భారం మోపిన పరిస్థితి చంద్రబాబు నాయుడు చేయడం జరుగుతుంది. మేము గవర్నమెంట్ ఉన్నప్పుడు నిత్యావసర వస్తువులు జగన్మోహన్ రెడ్డి పెంచినాడు, అది చేసినారు, ఇది చేసినారు అని మాట్లాడడం జరిగింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి లేడు, వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారం లేదు. ఇప్పుడు ధరలు, కాయగూరల ధరలు ఏ విధంగా ఉన్నాయి, నూనె ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఇంకా ఏముండా అన్ని కూడా ఒకసారి చూస్తే తెలిసిపోతుంది. మొత్తం 175 నియోజకవర్గాల్లో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ లోకల్ ఇన్ఛార్జీలతో మొత్తం ఈ ధర్నా చేయడం జరుగుతుంది. పెంచిన ఛార్జీలకు నిరసనగా ఖచ్చితంగా తగ్గియాలనే ఉద్దేశంతోనే ఈ ధర్నా చేయడం జరుగుతుంది. దగ్గర దగ్గర 15,000 కోట్ల రూపాయలు ఈ ఒక 6 నెలల్లోనే ప్రజల మీద భారం మోపిన పరిస్థితి చంద్రబాబు నాయుడు చేయడం జరుగుతుంది. మేము గవర్నమెంట్ ఉన్నప్పుడు నిత్యావసర వస్తువులు జగన్మోహన్ రెడ్డి పెంచినాడు, అది చేసినారు, ఇది చేసినారు అని మాట్లాడడం జరిగింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి లేడు, వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారం లేదు. ఇప్పుడు ధరలు.